Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే 19వ తారీఖున 10వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి ఎంత స్టాక్ వచ్చిందో, దిగుమతి ఎంత వచ్చిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందుగా నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా పోయింది, మొలకల చెరువు మార్కెట్ ఎలా పోయిందో అది కూడా చూద్దాం ఫ్రెండ్స్. అలాగే గుర్రంకొండ మార్కెట్లో 25 కిలోల బాక్సు ఈరోజు అయితే కనుక 530 రూపాయలు అయితే టాప్ ధర పోయింది నిన్న సాయంత్రము. ఇంకా అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల పైన 22 కిలోలు అలా ఉంటాయి. 500 అయితే టాప్ ధర పోయింది మొలకల చెరువు మార్కెట్ కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు నిన్న మొలకల చెరువు అంగళ్ళ మార్కెట్. అలాగే ఈరోజు కలికిరి దిగుమతి చూసుకుంటే కనుక స్టాక్ ఈరోజు అయితే కనుక బాగానే వచ్చింది ఫ్రెండ్స్. ఎలా ఉంటుందో చూడాలి ధరలు అయితే కనుక. ఇంకా నిన్నైతే కనుక 300 అయితే టాప్ ధర పోయినాయి టమాటా ధరలు. ఇక్కడ మార్కెట్ అనేది 6 గంటలకే స్టార్ట్ అవుతుంది కలికిరి మార్కెట్. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది దిగుమతి అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాకా అనేది కూడా చూడాలి. ఇంకా ధరలు స్టార్ట్ అయితే మరొక వీడియోలో తెలియచేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.